Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా మండల కేంద్రమైన శంఖవరం గ్రామంలో జనసేన పార్టీ నాయకులు మేకల కృష్ణ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ అభినందన కార్యక్రమం నిర్వహించగా ముఖ్య అతిథులుగా పత్తిపాడు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి పరుపుల తమ్మయ్య బాబు, టీడీపీ సీనియర్ నాయకులు పర్వత సురేష్, జనసేన నాయకులు జ్యోతుల శ్రీనివాస్ హాజరై కేక్ కట్ చేసి జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు పర్వత సురేష్ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి, పల్లెసీమల అభివృద్ధి, పర్యావరణ సంరక్షణ, విద్యా, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కలిగించే సంకల్పంతో తీసుకున్న శాఖలు పవన్ కళ్యాణ్ ఆశల సాధనకు దోహదపడతాయని అన్నారు. జనసేన ఇన్ఛార్జ్ పరుపుల తమ్మయ్య బాబు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలంతా నమ్మకంతో కూటమి ప్రభుత్వానికి మద్దతు పలకడంతోనే భారీ విజయం సాధించామన్నారు.
పని సత్యప్రభ మీ అందరి సహకారంతో, వేదిక మీద ఉన్న పెద్దల ప్రోద్బలంతో ఒక చక్కటి మెజార్టీ, మూడు దశాబ్దాలుగా కానీ రీతిలో అత్యధిక మెజార్టీ సాధించిందంటే మరి మన ఆశీర్వదించారు ప్రజలు, మన ఆకర్షించారు ప్రజలు, మహిళామ తల్లులు దీవించారు. కాబట్టి అంతటి ఘన విజయాన్ని, ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు తెలుసు, ఈ నియోజకవర్గం విషయాలన్నీ తెలుసు. అంతటి మెజార్టీ సాధించారంటే మనకి ఏదో బాధ్యత అప్పచెప్పారు ప్రజలు. కాబట్టి అది గుర్తెరిగి మనమందరూ కూడా ఏకోన్ముఖులై, నేను జనసేన, నేను బీజేపీ, నేను తెలుగుదేశం కాదు, ఎన్డీఏ, నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్.
ప్రతి ఒక్కరూ గ్రామీణ ప్రాంతాలు దేశానికి పట్టుకొమ్మలుగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆయన ఈ శాఖను తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఆయన పరిపాలన ఉంటుందని మనం మనస్ఫూర్తిగా భావించవచ్చు. ఎందుకంటే అతను ఎటువంటి అవినీతిలో కూరుకునేటటువంటి వ్యక్తి కాదు, డబ్బుల గురించి ఆశపడే మనస్తత్వం లేని మనిషి. ఎవరిని ఎటువంటి తన మన అంటే కులమతాలకు అతీతంగా పరిపాలన అనేది పవన్ కళ్యాణ్ గారి ద్వారానే సాధ్యమవుతుంది. కాబట్టి మనందరం కూడా కోరుకున్నట్టుగా ఆయన పరిపాలన మనందరికీ అందించాలని.
పంపించిన ఘనత ఒక పవన్ కళ్యాణ్ గారికే దక్కుతుంది. ఎందుకంటే పార్టీకి పన్ను ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు పార్టీ అకౌంట్లో వేద్దామని చూస్తారు పార్టీ. అందు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి పేద బడుగు బలహీన వర్గాలు వ్యవసాయ కుటుంబాలంటే చాలా ఇష్టం. అలాంటి తరుణంలో ఆయన ఎంచుకున్నటువంటి శాఖ, ఆయన హోంశాఖ అడిగితే హోంశాఖ ఇచ్చింది, కానీ ఆయన గ్రామీణ అభివృద్ధి శాఖ అడిగారు. అంటే గ్రామీణ అభివృద్ధి శాఖ అంటే కనీసం ఉపాధి హామీ కూలీలకి న్యాయం చేయాలి కింద స్థాయిలో అన్నటువంటి ఉద్దేశంతో ఆయన వచ్చారు. అదేవిధంగా పర్యావరణం పరిరక్షించాలి అన్న ఉద్దేశంతో పర్యావరణ శాఖ, అదేవిధంగా అడవులను రక్షించాలి. అయింది.
ఈ రోజున మన నాయకుడు, మనందరి కలల ఆశాజ్యోతి పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క శాఖలను అన్నింటినీ కూడా ఇచ్చేసుకుని ఆయన ఆఫీసులో గృహప్రవేశం చేయడం, ఆ సందర్భంగా ఈ కేక్ కటింగ్ కార్యక్రమం ఇవన్నీ మనం చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం మీద ఈ ప్రజలందరూ కూడా విశ్వాసం ఉంచి, బాబు ఒక్క నిమిషం, ప్రజలను బాధించడమే కార్యక్రమం కింద ఉండకుండా ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. మీరు ఇచ్చిన ఈ అఖండ మెజారిటీకి, ఈ అఖండమైన ఓట్లు వేసి గెలిపించిన మీ అందరి ఆశయాలకి అనుగుణంగా కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం సోదరులారా. మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు పదవీ ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఐదు కార్యక్రమాల మీద సంతకం కూడా చేయడం జరిగింది. ఆ ఐదు కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేవి తప్ప.